Welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లో అయితే customer 2022 model Skoda Slavia vehicle తీసుకొచ్చారు. ఈ వెహికల్ అయితే మన ఆఫీస్లోనే పార్కింగ్ సేల్ చేశారండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ స్కోడా స్లావియా వెహికల్ అండి. 2022లో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఈ వెహికల్ వేరియంట్ చూసుకున్నట్టయితే మీకు అంబిషన్ మిడిల్ వేరియంట్ అండి. అలానే కలర్ చూసుకున్నట్టయితే గ్రే కలర్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ 41,000గా తిరిగింది. అలానే ఈ వెహికల్ మీకు 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్తో వస్తుంది. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్కి కానీ ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేదు. అలానే హెడ్ లైట్స్ చూసుకున్నట్టయితే మీకు DRL head lamps వస్తుందండి, LED స్ట్రిప్తో. ఈ వెహికల్ మీకు టైర్స్ కూడా చూసుకున్నట్టయితే కాంటినెంటల్ 5 న్యూ టైర్స్ వేయించారండి. అలానే 16 ఇంచ్ అల్లాయి వీల్తో వస్తుంది. ఒకసారి ఈ వెహికల్ మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఇంటీరియర్ పరంగా 8 inch touch screen display, safety పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, అలానే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. అలానే ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోల్ మాడ్యూల్స్, అలానే క్రూజ్ కంట్రోల్తో వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఈ వెహికల్ పుష్ స్టార్ట్ బటన్తో వస్తుందండి. వెహికల్ అయితే మనకి ఫుల్లీ కండిషన్ వెహికల్, అలానే చాలా లో రీడింగ్ తిరిగిన వెహికల్. ఒకసారి ఈ వెహికల్ మీకు బ్యాక్లో కూడా చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. మనకి ఏ బ్యాక్ వచ్చినటువంటి వాళ్ళకి రేర్ ఏసీ వెంట్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు డిక్కీ చూస్తున్నాం. డిక్కీ చూసుకున్నట్టయితే మీకు టైల్ ల్యాంప్స్ కానీ చాలా స్టైలిష్గా ఉందండి వెహికల్ మాత్రం. అలానే రివర్స్ బంపర్స్, అలానే రివర్స్ కెమెరా కూడా ఈ వెహికల్కి వస్తుంది. డిక్కీ చూసుకున్నట్టయితే మీకు చాలా స్పేషియస్గా ఉంటుందండి. 7-8 బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయి మీకు వెహికల్లో. అలానే లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా మీకు చూపిస్తాం. లెఫ్ట్ సైడ్లో కూడా మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే మీకు ముందుగా చెప్పినట్టే వెహికల్కి అయితే 5 న్యూ టైర్స్, స్టెప్నీతో సహా మొత్తం టైర్స్ అయితే న్యూ వేయించారు. ఒకసారి ఈ వెహికల్ కూడా మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాం. వెహికల్ అయితే మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నాము. మీరు చూసుకున్నట్టయితే 1000 cc petrol ఇంజన్తో వస్తుందండి ఈ వెహికల్ అనేది. అలానే ఈ వెహికల్ మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. కేవలం 41,000 తిరిగింది. లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కానీ రైట్ అప్పర్ ఆర్మ్ కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. మీకు మైలేజ్ చూసుకున్నట్టయితే హైవే మీద మీకు 15 నుంచి 17 కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. లోకల్లో చూసుకున్నట్టయితే 12 నుంచి 15 కిలోమీటర్ల మధ్యలో ఈ వెహికల్ అనేది వస్తుందండి. ఈ వెహికల్ అయితే మనకి ఫుల్లీ షోరూమ్ ట్రాక్ అండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ స్క్రాచ్ కానీ అసలు ఏం పర్లేదు. మీరు వెహికల్ నడుపుతున్నప్పుడు కూడా మంచి స్పోర్ట్ ఫీలింగ్ అయితే మీకు ఈ వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు వస్తుంది. అలానే ఈ వెహికల్కి బాటమ్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. మీరు చూడాలనుకుంటే వెంటనే మా క్రేజీ కార్స్ ఆఫీస్ అయితే విజిట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి స్కోడా స్లావియా వెహికల్ అండి. 2022లో మనకి ఈ వెహికల్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కేవలం 41,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి vehicle. Single owner invoice owner పేరు మీద అయితే వెహికల్ ఉందండి ప్రజెంట్. మీరు తీసుకున్నట్టయితే మీరు సెకండ్ ఓనర్ అయితే అవుతారు. ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే మిడిల్ వేరియంట్ అంబిషన్ అండి. Push start button, alloy wheels, అలానే 7 ఇంచ్ టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఈ వెహికల్ అనేది మీకు వస్తుంది. 6 speed manual gear box.
ఈ వెహికల్ అయితే మనకి ఫుల్లీ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ మీరు చూడాలనుకుంటే వెంటనే మా క్రేజీ కార్స్ ఆఫీస్ని అయితే విజిట్ అవ్వచ్చు. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి 13,20,000కి చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ గురించి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. అలానే ఈ వెహికల్ మన తరపు నుంచి ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర 1 lakh నుంచి 20 lakh budget వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి కార్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.